నమస్తే అండి. అండ్ మీ అందరికీ కూడా తెలుసు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులందరికీ కూడా చాలా చాలా thanks. ఒక ఆల్మోస్ట్ థర్టీన్ ఫోర్టీన్ డేస్గా రన్ అవుతుంది. సంక్రాంతి హాలిడేస్ కారణంగా లేట్గా కంప్లైంట్ చేయాల్సి వచ్చింది. లేదు అంటే చాలా అర్లియర్గానే కంప్లైంట్ సబ్మిట్ చేసేదాన్ని. jc Prabhakar Reddy గారు నా మీద చేసిన వ్యాఖ్యలకు నేను హర్ట్ అవ్వడమే కాదు, అండ్ మోర్ ఆఫ్ క్షమాపణ చెప్పేశాను కదా అయిపోయింది అంటే, సో ఒక సీనియర్ పాలిటీషియను ఏం ఎగ్జాంపుల్ ఇవ్వాలి అనుకుంటున్నారు? సో అమ్మాయిలని అబ్యూస్ చేసేసి బూత్ వర్డ్స్ అండ్ మళ్ళీ ఒక సారీ చెప్పేస్తే ఈ రోజు నేను, రేపు పొద్దున్న ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు, సో ఫర్దర్ జనరేషన్స్కి ఆడపిల్లలు పాలిటిక్స్లోకి వచ్చినా ఇంకో ఫీల్డ్లోకి వచ్చినా సో సీనియర్ పాలిటీషియన్స్ ఎలాంటి పదాలతోనైనా అబ్యూస్ చేయొచ్చు. సో ప్రజలని సక్రమ మార్గంలో పరిపాలించాల్సిన నాయకులే ఇలాంటి బూతు మాటలు మాట్లాడేసేసి మాకు సరదా వచ్చేసింది, వయసుతో వచ్చింది, లేకపోతే ఆవేశంలో వచ్చింది అంటే వాళ్ళ ఫాలోవర్స్ కూడా ఎస్ this is right, తప్పేముంది అని కూడా అంటున్నారు. సో ఇదే వాళ్ళ ప్రజలందరికీ నేర్పిస్తున్నారు. రేపొద్దున ఇంకొకరు కూడా అంటారు, ఇంకొకరు కూడా అంటారు. సో అది నేను దాన్ని ఖచ్చితంగా ఖండించాలి అండ్ నా కోసం నేను ఫైట్ చేసుకోవాలి. అప్పుడే నేను అమ్మాయిల గురించి మాట్లాడే హక్కు నాకు ఉంటుంది. అండ్ నా మీద జరిగిన అబ్యూస్కి నేను నోరు మూసుకొని అయ్యో వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళు వాళ్ళ గురించి మీడియా వాళ్ళు, మీడియా మిత్రులు అందరూ నాకు చాలామంది ఫోన్ చేసి they are like very dangerous people, జాగ్రత్తగా ఉండు, వాళ్ళకి చాలా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, వాళ్ళ మీద చాలా క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయి, సో నిన్ను ఏమైనా అటాక్ చేయొచ్చు, ఇలాంటివన్నీ చెప్పినా కూడా జాగ్రత్తలు చెప్పారు. సో నిన్న మొన్న ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కూడా నాకు సేమ్ చెప్పారు, జాగ్రత్తగా ఉండు, they are very dangerous people అని. సో అంత డేంజరస్ పీపుల్ ఉన్నప్పుడు సో madhavi latha అనే అమ్మాయి నోరు మూసుకొని సైలెంట్గా ఉంటే రేపొద్దున అసలు ఆడపిల్లలు మీరు ధైర్యంగా ఉండని చెప్పారు రైట్ నాకు లేని కారణంగా. సో అది నాకు నేను ఛాలెంజింగ్గా తీసుకొని సో కమిషనర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అండ్ ఏదైతే అబ్యూస్ చేశారో అండ్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఎలా థ్రెటన్ చేస్తున్నారు అండ్ అందరూ ఏమంటున్నారు అండ్ వాళ్ళ ఫాలోవర్స్ సో నాకు సోషల్ మీడియాలో ఎలాంటి థ్రెటన్స్ ఇస్తున్నారు అనే దాన్ని మెన్షన్ చేయడం జరిగింది. అండ్ సిన్స్ ఫిఫ్టీన్ డేస్ నాకు ప్రాపర్గా స్లీప్ కూడా లేదు, ఎందుకంటే అదొక ఒక ట్రోమా అయింది, నా కోసం నేను ఫైట్ చేసుకోకపోతే ఎలా అని. అండ్ నా పేరెంట్స్ కూడా చాలా భయపడ్డారు. సో ఈరోజు కమిషనర్ గారికి రెండు కంప్లైంట్స్ ఫైల్ చేయడం జరిగింది. యాజ్ ఏ ఉమెన్గా నా మీద ఏం జరిగిందో అదొకటి. So she Smita, Rashtriya Hindu Yuvavahini which is runs by Rajnath Singh గారి ఆధ్వర్యంలో రన్ అవుతుంది. And I'm the Telangana spokesperson and she is the national vice president. So తను కూడా సో నా మీద జరిగిన దానికి కంప్లైంట్ రైజ్ చేయడం జరిగింది. సో ఒక స్ట్రాంగ్గా అన్ని వైపుల నుంచి కూడా నేను ఉమెన్ కమిషన్కి కంప్లైంట్ ఇచ్చా, హ్యూమన్ రైట్స్కి ఇచ్చా, అండ్ ఇప్పుడు కమిషనర్కి ఇచ్చా, అండ్ ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయబోతున్నాను. సో నెక్స్ట్ స్టెప్ అది ఒకసారి మిమ్మల్ని అడ్రస్ చేద్దామని చెప్పి వచ్చాను.
అంటే కంప్లైంట్లో ఏమేమి విషయాలు పొందుపరిచారండి?
అది మీకు నేను ఇక్కడ ఇస్తాను అండి. సో ఎగ్జాక్ట్లీ ఆయన ఏమి అబ్యూస్ చేశారు, వేరే ఎక్స్ట్రా ఏమీ మెన్షన్ చేయలేదు. వీడియో ప్రూఫ్ ఉంది కాబట్టి నేనేం వీడియో చేశాను, ఆయన ఎలాంటి పదాలు యూస్ చేశారు అండ్ దానివల్ల నేను నా ఫ్యామిలీ ఎలాంటి ట్రోమాకి గురయ్యాము. ఎందుకంటే మా చుట్టాలందరూ కూడా ఫోన్ చేసి వాళ్ళు ఎంత డేంజరస్ పీపుల్ అని మా పేరెంట్స్కి చెప్పడం జరిగింది. ఒక రకంగా అది ఎమోషనల్ థ్రెటనింగ్. సో వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు, అది చూసి నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను because my family is my strength. So అమ్మ నాన్న వయసు అయిపోతున్న వాళ్ళు వాళ్ళంతా డిప్రెషన్లోకి వెళ్ళిపోతే నాకున్న ఒకే ఒక స్ట్రెంగ్త్ నా పేరెంట్స్. సో వాళ్ళ దగ్గర నుంచి థ్రెటన్స్ అండ్ సోషల్ మీడియాలో చాలా థ్రెటన్స్ వస్తున్నాయి నాకు.
అంటే శ్రీరెడ్డి పేరు కూడా మెన్షన్ చేశారు అని వార్తలు వస్తున్నాయి, వాస్తవమేనా? కంప్లైంట్ కాపీలో
What? No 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 nothing. It is all it is all about it is all about me అండి.
వీడియోస్కి సంబంధించి
మీ కంప్లైంట్ కాపీ నేను ఇస్తాను. It is all about me. నేనేం వీడియో చేశాను థర్టీ ఫస్ట్ నైట్కి అండ్ ఆయన ఎలా అబ్యూస్ చేశారు అండ్ సోషల్ మీడియాలో నాకు ఎలాంటి థ్రెటన్స్ వస్తున్నాయి అండ్ నా పేరెంట్స్కి మా చుట్టాలందరూ, because మా చుట్టాలందరూ ఫ్రమ్ రాయలసీమ it self అనమాట. సో ఆ ప్రాంతంలో వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నది న్యాచురల్గా అందరికీ తెలుసు కాబట్టి, సో మీడియాకి తెలుసు, ప్రజలకు తెలుసు అండ్ సోషల్ మీడియాలో నువ్వు ఎవరితో పెట్టుకున్నావో తెలుసా అని మొన్న ఫిల్మ్ ఛాంబర్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా నాకు కామెంట్స్ అలానే చేశారు, నువ్వు పెట్టుకుంది ఎవరితో తెలుసా, నేను బతకడానికేనా అని. ఒక ఛానల్లో లైవ్కి వెళ్తే కాల్స్ చేసేసి నేను బూతులు తట్టడం చాలా కరెక్ట్, సో ఇదే రైట్ అని. అంటే వాళ్ళ ఫాలోవర్స్ ఎలాంటి భాషను ఎంకరేజ్ చేస్తున్నారు. I'm educated అని చెప్తూనే సో that educated person ఇలాంటి అబ్యూజివ్ వర్డ్స్ కరెక్ట్ అంటున్నారు. మేబీ ఇండియన్ రాజ్యాంగం కాకుండా వాళ్ళ ఊరిలో ప్రత్యేకంగా jc రాజ్యాంగం రాసుకొని ఉండింటే కనుక ఈ ఆటవిక న్యాయం చెల్లుతుంది. ఈ ఆటవిక న్యాయం భారతదేశ రాజ్యాంగం ఫాలో అవుతున్నా నాకైతే వర్తించట్లేదు కాబట్టి నేను పోలీసులకు చెప్పాను.
ఫైనల్లీ అండి, ఎవరెవరి పేర్లు పెట్టారు?
ఓన్లీ jc ప్రభాకర్ రెడ్డి గారు అండి, ఓన్లీ jc ప్రభాకర్ రెడ్డి గారు అండ్ అతని ఫాలోవర్స్ నాకు మెసేజెస్ త్రూ ఎలా థ్రెటన్ చేస్తున్నారు అన్నది మాత్రమే మెన్షన్ చేయడం జరిగింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.